జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం National Academy of Construction NAC Telangana భవన మరియు కార్మిక సంక్షేమ మండలి వారి సౌజన్యంతో వెల్గటూరు మండలం గొల్లకోట గ్రామంలోని మహిళకు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చేందుకు ఏర్పాటు చేసిన శిక్షణ కేంద్రాన్ని బుధవారం రోజున ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మరియు వారి సతీమణి కాంతాకుమారితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో కూడా National Academy of Institution Jagtial జిల్లా కలెక్టర్ గారు మరియు నేషనల్ అకాడమీకి సంబంధించినటువంటి డైరెక్టర్ గారు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి తాఫీ మేస్త్రీలకు సంబంధించిన ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వారి కుటుంబ సభ్యుల సోదరిమణులకు కూడా ప్రత్యేకంగా కుట్టు మిషన్ శిక్షణ ఇచ్చి ప్రభుత్వమే ఆ శిక్షణ సమయాన్ని అంతా కూడా ఒక మంచి ట్యూటర్ని పెట్టి ఒక ఏజెన్సీ ద్వారా వాళ్ళ కుట్టు మిషన్ యొక్క శిక్షణ పూర్తిగా నేర్పించి దాని తర్వాత మిషన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా జిల్లాలో ఇప్పుడే డైరెక్టర్ గారు చెప్పినారు, ధర్మపూర్లో కానీ ఈరోజు వెల్గటూరు మండలం ఉన్నటువంటి పూర్వ కరీంనగర్ వెల్గటూరు మండలం సంబంధించినటువంటి ఇది గొల్లకోటలో నిన్న మా సోదరి మళ్ళీ వచ్చి ఎమ్మెల్యే గారు మాకు రూమ్కు ఇబ్బంది అవుతుంది అని చెప్పి అడగడం జరిగింది. అడిగిన వెంటనే మా సోదరి మన ఎందుకంటే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళంతా శిక్షణ పొంది వాళ్ళ వాళ్ళ స్వహాగా కుటుంబానికి కొంచెం అండగా ఉండే విధంగా ఆ కుట్టు మిషన్ శిక్షణ పొంది ఆ కుటుంబానికి మేము కూడా కొంత తోడుగా మాకు వ్యక్తిగతంగా ఆ మిషన్ నేర్చుకున్నట్టయితే ఆ మిషన్ ద్వారా మా జీవనోపాధి ఉంటుందని చెప్పేసి మాకు రూమ్ కావాలని అడిగిన వెంటనే ఆ సోదరి మళ్ళీ చెప్పిన మీ రూమ్కి సంబంధించిన రెంట్ ఎంత అయితే ఉంటుందో మీ శాసనసభ్యుడిగా మీ అన్నగా నేను ఆ రెంట్ చెల్లిస్తానని చెప్పి ఈరోజు వాళ్ళంతా కూడా ఈరోజు నిన్న వచ్చినటువంటి మా సోదరి వాళ్ళందరూ కూడా ఉన్నారు. వారు వారికి ఉన్నటువంటి ట్యూటర్ గారు అదేవిధంగా డైరెక్టర్ గారు కూడా నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు 28 మందికి మీరు ఫస్ట్ ఫేజ్లో ఇచ్చుకుంటూ ఇంకా ఎంతమంది అయితే వెల్గటూరు మండలం ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ చెల్లెళ్ళు ఉన్నారు, పాపం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఒక పట్టుదల ఉన్న వాళ్ళందరికీ శిక్షణ ఇవ్వండి. ప్రభుత్వం నుంచి అన్ని విధాలా మీకు జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా కూడా మీకు సపోర్ట్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి వారికి సంబంధించిన డైరెక్టర్ గారు చెప్తున్నా. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న స్కిల్ యూనివర్సిటీ అని చెప్పేసి మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు దాన్ని ప్రారంభించినారు. మొన్న 20 రోజుల క్రితము ఆ స్కిల్ యూనివర్సిటీ లోపల మన గ్రామీణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎవరైతే సోదరులు ఉన్నారో, ఎవరైతే సోదరిమణులు ఉన్నారో, మీరు శిక్షణను బట్టి, మీ నైపుణ్యాన్ని బట్టి కూడా జిల్లా ద్వారా, జిల్లా నుంచి రాష్ట్ర స్కిల్ యూనివర్సిటీలో కూడా మీకు అవకాశాలు వచ్చే విధంగా నా బాధ్యత నిర్వర్తిస్తా. మీరందరూ ఆ విధంగా కష్టపడి ముందుకు పోవాలని కోరుకుంటూ, మీకు అన్ని విధాలా కూడా ఏ చిన్న ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం మీకు అన్ని విధాలా కూడా సహకారం చేయడానికి అధికారులు ఉంటారు, అదేవిధంగా డైరెక్టర్ గారు ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి మేము ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా ప్రజాప్రతినిధులు కూడా మీకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రజాప్రతినిధులు మీ కుటుంబ సభ్యులే. మరి మీ కుటుంబ సభ్యుడిగా నేను మనవి చేసేది ఏంటంటే, మీకు ఏ విషయం ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నామ్మా, నేను మొన్న వచ్చినటువంటి ఇల్లు మీ గవర్నమెంట్ ఇల్లు, అంటే మీరు ఎమ్మెల్యే అయితే మీరు ఓట్లేసి గెలిపిస్తే ఇచ్చినటువంటి ఇల్లు నాకు అది. అదే ఇంట్లో ఉంటామా, వారం 4 రోజులు ఉంటా, ఏ చెల్లి వచ్చినా ఏ తమ్ముడు వచ్చినా నేను మాట్లాడతా, ఏ కష్టం వచ్చినా నేను వింటా.
ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.